హలో అండి, అందరికీ నమస్తే. కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మనం రెంట్ హౌస్లలో ఉంటాం కదా, సో మనకి పెట్టుకోవడానికి మట్టి అట్లా ఉండదు అవైలబుల్గా. అప్పుడు ఏం చేస్తాము, కంపల్సరీ బుట్టలు పెట్టుకుంటాము. బుట్టలలో పెట్టుకుంటే మళ్ళీ వాటి కిందికో ప్లేట్లు అంటారు, ఆ మట్టితోని ఖరాబ్ అయిపోయింది అనుకుంటారు. ఆ ఓనర్తో చాలా తిప్పలే ఉంటుంది, ఈడ నల్లగా అయిపోయింది ఆడ నల్లగా అయిపోయిందని. సో నేను అందుకని ఇట్లా బుట్టలు అయితే అమెజాన్లో ఆర్డర్ పెట్టుకున్నాను. 7 బుట్టలు వచ్చాయి, మల్టీ కలర్స్ వచ్చినాయి. కాకపోతే ఆడ మనకి అమెజాన్లో చూపించినప్పుడు చాలా హైట్గా ఉన్నట్టు కనపడింది, లోపలికి లోతు ఎక్కువగా ఉన్నట్టు. తీరా తీసుకొని వస్తే జాన అంతే, అంతకంటే లోతు అయితే లేదు. బెటరే మనకి ఈజీగా ఒక వెజిటేబుల్ మొక్కలు అయితే ఒక్కొక్కటి నాటుకుంటే మనకి గ్రోత్ కూడా బాగానే ఉంటుందండి.
ఇవి 7 బుట్టలు వచ్చాయండి, మల్టీ కలర్స్ ఉన్నాయి. కానీ ఇవి సైజ్ వచ్చేసి నేను పెద్దగా ఉంటాయేమో అనుకున్నాను, కానీ ఒక ఫీట్, ఎస్ హాఫ్ ఫీట్ అంతా ఉన్నాయి ఇవి. సరిపోతుంది, బాగానే ఉన్నాయి. కాకపోతే ఒక్క బుట్టలో 2 ప్లాంట్స్ అయితే వేసుకోవచ్చు, చిన్న చిన్న ప్లాంట్స్ బాగున్నాయి, నాకైతే నచ్చాయండి.
ఇది 10 క్లబ్ అని ఇంతకు ముందు కూడా నేను
ఈ ప్రోడక్ట్ వచ్చేసి అమెజాన్లో 10 క్లబ్ వాళ్ళదండి.
తీసుకున్నాను. వీళ్ళది మంచి క్వాలిటీ అయితే ఉందండి.
నేను ఇంతకు ముందు కూడా ఎరువులు తీసుకున్నాను కదా, ఈ 10 క్లబ్ వాళ్ళవే.
10 క్లబ్ వాళ్ళ దగ్గర నుంచే తీసుకున్నాను.
కానీ బాగుందండి, ఎరువు కూడా మంచి క్వాలిటీగా ఉంది. ఈ బుట్టలు కూడా చాలా క్వాలిటీగా కూడా ఉన్నాయి, బాగున్నాయండి. అసలైనవి ఇవండి స్టాండ్స్. ఇవి సాటర్డే ఆఫర్లో పెట్టుకున్నాను. నాకు 400కి 100కి 1 స్టాండ్ అన్నట్లు 4 స్టాండ్స్ వచ్చాయి. వీటికి కింద వచ్చేసి ప్లాస్టిక్ రబ్బర్వి స్టాండ్స్ ఇచ్చారు, ఎక్స్ట్రా కూడా మనకి ఇచ్చారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ స్టాండ్స్ లేకోకుండా బుట్టలు కింద పెడతానంటే కొంతమంది ఓనర్స్ ఇష్టపడరు కదా, ఎందుకంటే బండలన్నీ ఖరాబ్ అయిపోతాయి, చాలా ఖర్చు పెట్టి చేయించుకొని ఉంటాం కదా అన్నట్టుగా ఫీల్ అవుతారు కదా. అందుకని నేను ఇలా స్టాండ్స్ అయితే బుక్ చేసుకున్నాను. ఇవి కూడా మనకి లైవ్లో చూసి తీసుకుంటే బాగుండునేమో, కానీ ప్రస్తుతం రోజుల్లో మనకి అంత టైం ఎక్కడ ఏడ్చింది, అందుకని నేను ఆన్లైన్లో పెట్టుకున్నాను. కానీ ఓకే, స్ట్రాంగ్గానే ఉన్నాయి. ఒక 30 kgs మొయ్యొచ్చు, బాగానే ఉన్నాయి స్టాండ్స్ కూడా.
ఇలా మనకి రబ్బర్వి అవి ఇచ్చారండి, మనకి అడిషనల్గా కూడా ఇచ్చారు ఇవి. అట్లా అన్నిటికీ పెట్టుకుంటే కింద కూడా మరకలు కాకోకుండా బాగుంటాయండి. ఎక్స్ట్రా కూడా మనకి ఇచ్చారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి. ఓకే అండి, thank you.